వ్యవసాయంలో చిరుధాన్యాల సాగు తగ్గిపోయింది. వాణిజ్య పంటల సాగుకే రైతులు మొగ్గు చూపుతున్నారు. వీటి సాగుకు అధిక మొత్తంలో పెట్టుబడులు పెట్టి గిట్టుబాటు కాక నష్టాల పాలవుతున్నారు. ఈ నేపథ్యంలో అంతరించిపోయే దశకు చేరుకున్న చిరుధాన్యాల సాగు ప్రాముఖ్యతను దశ దిశలా తెలిపేందుకు గత 22 ఏళ్లుగా కృషి చేస్తోంది దక్కన్ డెవలప్మెంట్ సొసైటీ. చిరుధాన్యాల పంటలను సంప్రదాయ పద్ధతుల్లో సాగు చేసి అందరికీ అందుబాటులోకి తెస్తున్నారు సంఘం మహిళలు. ఒకప్పుడు బీడువారిన భూముల్లో బంగారు పంటలను పండిస్తూ సిరులు కురిపిస్తున్నారు. ప్రతి ఏటా పాత పంటల జాతర పేరిట ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తూ ప్రజలను మరింత చైతన్యపరుస్తున్నారు మహిళలు. ప్రస్తుతం సంగారెడ్డి జిల్లాలో 23వ పాత పంటల జాతర ఘనంగా జరుగుతోంది. పెద్ద ఎత్తున ప్రజలు ఈ పల్లెబాట పట్టి మన పూర్వపు పంటల విశేషాలను తెలుసుకుంటున్నారు. ఆ వివరాలు మీకోసం.
సంబరాలు సంబరాలు నీయలో మరి పాత పంటలెన్నీయలో సంబరాలు సంబరాలు.
ఆదరణ కోల్పోయిన చిరుధాన్యాల సాగుకు డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ తిరిగి ఊపిరిపోస్తోంది. రైతులను చిరుధాన్యాల సాగు దిశగా మళ్లించి వారికి అన్ని రకాల సహాయ సహకారాలను అందిస్తోంది. పర్యావరణానికి, ఆరోగ్యానికి మేలు చేసే చిరుధాన్యాల సాగును ఎన్నో ఏళ్లుగా ప్రోత్సహిస్తోంది ఈ సంస్థ. అనేక జాతీయ, అంతర్జాతీయ వేదికలపై చిరుధాన్యాల ఆవశ్యకతను వివరించి ప్రభుత్వాలు ఆ దిశగా చర్యలు తీసుకునేలా సంఘంలోని మహిళలు కృషి చేస్తున్నారు. చిరుధాన్యాల సాగుతో గ్రామాలలోని చాలా కుటుంబాలు సంతోషంగా జీవనం సాగిస్తున్నాయి. అంతేకాదు, ఏడాదికోసారి నెల రోజుల పాటు పాత పంటల జాతర నిర్వహిస్తున్నారు. చిరుధాన్యాలతో అందంగా అలంకరించిన ఎడ్ల బండ్లలో ఊరూరా తిరుగుతూ వాటి ప్రాముఖ్యతను తెలియజేస్తున్నారు సంఘం మహిళలు. ఆటపాటలతో ప్రజల్ని చైతన్యపరుస్తున్నారు.
పంటలెన్నీయలో సంబరాలు సంబరాలు నీయలో పొద్దుగాల భోజనం.
సంగారెడ్డి జిల్లా మొగుడంపల్లి మండలం జంగౌర్బౌలి గ్రామంలో డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ ఆధ్వర్యంలో నెల రోజుల పాటు జరిగే 23వ పాత పంటల జాతర ప్రారంభమైంది. 30 రోజుల పాటు మహిళలు వివిధ కార్యక్రమాలను నిర్వహించి చిరుధాన్య పంటలపై ప్రజలకు అవగాహన కల్పించనున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామం నుంచి సంప్రదాయ పద్ధతిలో ఊరేగింపుగా తీసుకొచ్చిన చిన్న కుండలలో విత్తనాలను సభా ప్రాంగణంలో ప్రతిష్ఠించారు మహిళలు. కోలాటాలు ఆడుతూ సంబురంగా వేడుకను ప్రారంభించారు. గత 22 సంవత్సరాలుగా నిర్వహిస్తున్న పాత పంటల జాతరలోని ముఖ్యమైన విశేషాల వీడియోలను ప్రదర్శించారు. అనంతరం పాత పంటలను సేంద్రియ పద్ధతిలో పండిస్తున్న జీవ వైవిధ్య సంరక్షకులను సన్మానించారు.
ఈ సంఘం వచ్చిన సంధి మనకు చాలా మంది గుర్తింపు చేసిండ్రు అన్నమాట. సారు మంచి పనులు చేసుకుంటూ వచ్చిండు. అయితే మనము మన కాడికే ఇప్పుడు చంద్రమ్మకు శాతగాకొచ్చింది, ఇప్పుడు నాకు విన శాతగాకొచ్చింది. అయితే మన కోడాండ్లకు ఇప్పుడు మనకు 3 తరాల పిల్లలు ఉన్నారు ఇక్కడ, మనుషులు 3 తరాలు. వాళ్ళకు మనము ఇతనాలు ఎట్లా దాచిపెట్టాలి, ఇతనాలు ఎట్లా మెత్తేసి పెట్టాలి, యా ఇతనం ఎట్లా పెట్టాలి. మనము ఇప్పుడు పజ్జొన్నలు ఉన్నాయంటే మనం బూడిది ఆపాకేసి గంపల మెత్తి పెట్టాలి. అట్లా ఊళ్ళల్లో వాళ్ళకు బిన చెప్పి మనము కోడాళ్ళ సంఘం బిన ఈ సంఘంలో చేసినామన్నమాట. మన కాడికే ఇది అయిపోకూడదు, ఇట్లనే తరతరాలుగా నడిపించుకుంటూ పోవాలి. ఇస్రా ఎట్లా తిరుగుతుంది ఈ సంఘం బిన.
నేను ఇతనాలు పెట్టడానికి సరిపోతుంది మందికి. ఈత గడ్డి వేసి నువ్వు ఊకుంటావా? ఊకుండవు అని చేరుకు రెండు చేరు అడ్డేడు చేస్తే రెండు అడ్డు పెట్టాలి. నేను ఒక నెల విన పని చేసి వినా మీ ఇతనాలు తెంపేసిన అట్లా అని చెప్తే నా చేను ఎంత మంచిగా చేసిందంటే ఇప్పుడు నా చేను దగ్గర ఒక లేని చెట్టు లేదు, లేని పండు లేదు. నాతో అన్ని రకాల పంటలు. నాతో 15 ఎకరాలు ఖాయం ఉన్నదమ్మా భూమి. 15 ఎకరాలులా ఒకదాని శనగ పెట్టినా, ఒకదాని అవిసె పెట్టినా, కుసుమ పెట్టినా, ఎలిగడ్డ వేసిన, అల్లం వేసిన.
దేశంలో పాత పంటలను పండించడం గత 10 సంవత్సరాలుగా పెరిగిందని ఐఐఎంఆర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ సంజనారెడ్డి అభినందించారు. ఇతర దేశాలు ఆహార కొరతతో రోగాలతో బాధపడుతుండగా భారతదేశం మాత్రం ఆహార ధాన్యాల దిగుబడిలో మిగులు సాధించి ఇతర దేశాలకు దిగుమతి చేస్తున్నారని పేర్కొన్నారు. ప్రస్తుతం రసాయనాల వాడకంతో పండిస్తున్న పంటలకు, ఆరోగ్య సమస్యలకు చిరుధాన్యాలు పరిష్కారమని అన్నారు. చిరుధాన్యాల విషయంలో డీడీఎస్ సంస్థ చేస్తున్న కృషి ప్రశంసనీయమని సంజనారెడ్డి అభినందించారు. సంప్రదాయ పంటల సాగును పెంచేందుకు భారత ప్రభుత్వం 2023ను చిరుధాన్యాల సంవత్సరంగా ప్రకటించిందన్నారు.
ఇప్పుడు మీరు పంటలంతా వేస్తారు కదా, ఒక పంట వేసినప్పుడు వచ్చే రోగాలు మీరు 10 పంటలు వేసినప్పుడు 10 పంటలు వేసినప్పుడు రావు, రోగాలు అనేవి తగ్గుతాయి. అట్లనే మనం కూడా 10 రకాల ఆహారాలు తీసుకున్నప్పుడు కూడా మనకి ఆరోగ్యం అనేది బాగా ఉంటుందన్నమాట. సో మీరు చాలా డెక్కన్ డెవలప్మెంట్ సొసైటీ వాళ్ళు చాలా ఏళ్ల నుంచి కూడా ఈ పంటలని మీరు ఉంచడం కానీ దీని గురించి మీకు అవగాహన పెంచి వీటినంతా మీరు మీ గురించే కాదు రాబోయే తరాలకు కూడా అందిస్తున్నారు. ఇది చాలా మంచి పని చేస్తున్నారు. కొన్ని పంటల్లో అయితే మనకు వచ్చే పాత పాత రకాలన్నీ ఎప్పటికో వెళ్ళిపోయాయి, ఓన్లీ హైబ్రిడ్ రకాలే ఉన్నాయి. కానీ ఇప్పుడు క్వాంటిటీ అంటే ప్రొడక్టివిటీయే కాదు, మనకి ఈల్డే కాదు, మనకి దాంట్లో ఉన్న న్యూట్రిషన్ అంటాం కదా, ఆ న్యూట్రిషన్ మీద కూడా ఇంపార్టెన్స్ పెరిగింది. ఇంకొకటి ఏంటంటే క్లైమేట్ అనేది మారిపోతుంది. ఇప్పుడు మీరు పొలాల్లో మన తాతలైతే మిట్ట మధ్యాహ్నం కూడా పనిచేసేయగలిగే వాళ్ళు, కానీ ఇప్పుడు 11, 12 అయితే కనుక నీరసం వచ్చేస్తుంది, మనం వెళ్ళలేకపోతున్నాం పొలాలకు కూడా. మేము కూడా చేస్తూ ఉంటాం కదా, ముందులాగా ఇప్పుడు లేదు, క్లైమేట్ అనేది మారుతూ ఉంది. ఈ మారే ఆ వాతావరణ పరిస్థితులకి అన్ని పంటలు కూడా పనిచేయవు. కానీ ఈ సిరిధాన్యాలు ఏదైతే ఉన్నాయో ఇవి ఈ వాతావరణ మార్పులకు కూడా బాగా తట్టుకుంటాయి. దానికి తోడు ఏంటంటే కొన్ని పంటలు ఎలా ఉంటాయంటే మీరు బాగా రసాయనాలు వేస్తే కానీ రావు, కానీ ఈ సిరిధాన్యాలు మీరు అంతగా రసాయనాలు వేయకపోయినా కూడా మీకు ఎట్లాంటి వాతావరణ పరిస్థితుల్లో అయినా కూడా మీకు ఈల్డ్ అనేది వస్తుంది. ఆర్గానిక్ ఫార్మింగ్కి కూడా కొన్ని పద్ధతులు ఉంటాయి, యాజమాన్య పద్ధతులు. అవి ప్రాపర్గా పాటించుకుంటూ మీరు ఈల్డ్ పెంచుకుంటూ తర్వాత దాన్ని వచ్చే ప్రొడ్యూస్ మీరు తినాలి, మీ పిల్లలకి కంపల్సరీగా పెట్టాలి. వరి ఇది కాకుండా కూడా అన్ని రకాలు వాళ్ళు తినేలాగా అలవాటు చేయాలి. మళ్ళీ దాని నుంచి మీరు ఎక్కువ ఇన్కమ్ ఎట్లా జనరేట్ చేయాలన్న దాని మీద కూడా దృష్టి సారించాలి, ముందుకెళ్ళాలి.
జీవ వైవిధ్యాన్ని కాపాడేందుకు సేంద్రియ ఎరువులతో చిరుధాన్యాలు సాగు చేసేలా పేద మహిళా రైతులను చైతన్యం చేసేందుకు కృషి చేస్తున్నామని Deccan development society director PV Satish అన్నారు. ప్రారంభంలో పాత పంటల జాతరను 2-3 ఏండ్లు నిర్వహించాలని అనుకున్నామన్నారు. కానీ అందరి సహకారంతో 23వసారి విజయవంతంగా నిర్వహించుకోవటం చాలా సంతోషంగా ఉందన్నారు. ఈ జాతర విజయవంతంలో గిరిజన మహిళల కృషి ఎనలేనిదన్నారు.
అందరికి తెలిసిపోయింది ఈ చిరుధాన్యాల ఎంతగానము శక్తి బలం ఉంటుంది, ఎంతగానము పోషకాలు ఉంటాయి అన్నది అందరికి తెలిసిపోయింది. సో ప్రపంచం నిండా ఈ సంవత్సరము ఈ చిరుధాన్యాల గురించి మాట్లాడతారు, ఉత్సవాలు చేస్తారు, అన్నీ చేస్తారు. మీరు ఏమి 20 ఏళ్ళ కింద మీరు ప్రారంభం చేసిండ్రో దాన్ని ఆ జాడల ప్రపంచం ఈరోజు వస్తున్నది. ఇది మీకున్న బలము, మీకున్న శక్తి, మీకున్న జ్ఞానము విలువ అని మీరు తెలుసుకోవాలి. ఇట్లనే చూస్తూ చూస్తూనే 25 ఏళ్ళు అవుతుంది, 30 అవుతుంది, 50 అవుతుంది. ఈ టైంలలో మనము ఏం చేయాలి అని నిర్ణయం చేసుకొని మనం ముందుకు పోవాలి. ఒక ప్లాన్ వేసుకోవాలి. 25 ఏళ్ళకి ఇచ్చేస్తాము, 50 ఏళ్ళకి ఇచ్చేస్తాము, అట్లా మనం ముందుకు పోయినామంటే అప్పుడు ప్రపంచము మాకు ఇంకా గౌరవము ఇచ్చుడు స్టార్ట్ చేస్తుంది.
మహిళ అంటే ఒకప్పుడు ఇంటికే పరిమితం. ఇంటి పనులు చక్కబెడుతూ కుటుంబ సభ్యుల ఆలనా పాలనా చూసుకునేది. కాలానుగుణంగా మహిళలు మారారు, తమ ఆలోచనలు మార్చుకున్నారు. చదువు, ఉద్యోగం, వ్యాపారం ఇలా ఒకటేంటి అన్ని రంగాల్లోనూ దూసుకువెళ్తున్నారు. మగవారికి ధీటుగా అన్నింటా పరుగులు పెడుతున్నారు. పట్టణాల్లో ఉన్నవారే కాదు, మారుమూల గ్రామాల్లోని మహిళలు తమ శక్తిని నలుదిశలా చాటుతున్నారు అనడానికి డీడీఎస్ సంఘం మహిళలే ఆదర్శం. ఒకప్పుడు బీడుబారిన భూములను డీడీఎస్ సహకారంతో సస్యశ్యామలంగా మార్చుకుని నేడు అనేక రకాల పంటలను పూర్తి ప్రకృతి విధానంలోనే పండిస్తూ చక్కటి ఆదాయాన్ని పొందుతున్నారు. తోటి మహిళలకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
పొద్దుగాల భోజనమెన్నీయలో మరి తైదాంబాలెన్నీయలో కొలలు భోజనమెన్నీయలో మరి వడ్ల బువ్వాయన్నీయలో.